గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును గీత గారు ఢిల్లీలో డొంక కదిలిస్తే ఇక్కడ కవిత గారు ఇరుక్కున్నారు కవిత గారి డొంక కదిలిస్తే అటు ఏపీ ఇరుక్కుంది అంటున్నారు ఇది ఎంతవరకు వాస్తవం అంటారు అంటే లిక్కర్ సేమ్ చూస్తుంటే రోజుకొక మలుపు తిరుగుతుందమ్మా మనం ఫస్ట్ నుంచి కనుక చూసుకుంటే క్రేజీ కూడా అరెస్ట్ అయ్యారు అందరికి చూసాము మన సీఎం మన ఢిల్లీ సీఎం గారు కూడా ఆయన కూడా తిహార్ జైల్లో ఉంటాం చూసాము అంత ముందు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పార్టీ రూలింగ్లో ఉన్న పార్టీ ఏపీలో విజయసాయి రెడ్డి గారు అల్లుడు కూడా శరత్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అవ్వటం కూడా చూసాము కాకపోతే ఆయన అప్రూవల్గా మారిపోయారు తెలివి వాళ్ళు అప్రూవల్గా మారిపోయారు ఆయన బెయిల్ తీసుకొని బయటికి వచ్చారు ఎందుకంటే అప్రూవల్గా అయితే బెయిల్ ఇస్తారు బెయిల్ కూడా పూచీ అని కొంచెం బయటికి వెళ్ళకూడదు మాకు చెప్పి వెళ్ళాలి కొంచెం రూల్స్ అయ్యే పెడతారు చట్టపరంగా లా ప్రకారంగా అవి అమలు తీసుకొని వచ్చారు ఆయన బయటికి ఈ కవిత గారు ఏంటంటే అసలు అప్రూవల్గా మారలేదు ఉన్న వాటికి కూడా కొన్ని సమాధానాలు చెప్పలేదు ఆవిడ గిట్టిగా అనేది రిమాండ్ అడిగారు అప్పుడు ఈడీ వాళ్ళు కానివ్వండి సిబిఐ వాళ్ళు కానీ తర్వాత తీసుకున్నారు అంశాలు వచ్చే ఉన్నాయి అందుకని తిహార్ హార్జీలో పెట్టడం అనేది జరిగింది ఇప్పుడు వంద కోట్ల లిక్కర్ స్కామ్ గురించి డొంక కదిలిస్తే వేల కోట్ల ఏపీ లిక్కర్ స్కామ్ గురించి బయటపడింది అసలు దీని గురించి మీరేమంటారు అంతే కదమ్మా కొండ అంటారు చూడండి ఒకటి కొండ లాగుతుందని ఇంటికి వేస్తే ఉన్నది ఏదో పోయిందంటారు ఉండగా నాలుగు పోయిందన్నట్టు మరి ఏదో చిన్న ఎలుక అనుకున్నారు పెద్ద పెద్ద వస్తున్నాయి బయటికి యానిమల్స్ అట్లా ఉందన్నమాట అంటే ఇప్పుడు ఇదేంటంటే అధికారం అడ్డు పెట్టేసుకొని మనం ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు ఎవరు మన మనం ఎవరికి దొరకము మన మీద ఏమి రైట్స్ జరగవు మన సీబీఐ వాళ్ళు పట్టుకోరు ఈడీ వాళ్ళు పట్టుకోరు ఎప్పటికీ మన గవర్నమెంటే ఉంటుంది అని ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ అలాగే అనుకుంది టూ టైమ్స్ గెలిచి తెలంగాణని పరిపాలించారు కేటీఆర్ గారు కేసీఆర్ గారు అలాగే ఇప్పుడు థర్డ్ టైం కూడా గెలుస్తామని ఆశించారు కానీ బంగపాటు పడ్డారు ఎదురు దెబ్బ తగిలింది అనుకోవాలా అన్ఎస్పెక్టెడ్గా జరిగింది అనుకోకుండా కాంగ్రెస్ రావటం రేవంత్ రెడ్డి గారు జీర్ణించుకోలేపోయారు నుంచికు వెళ్ళిపోయారు డైషన్ చేసుకోలేకపోయారు అదొకటి అక్కడ చూస్తేనేమో వాళ్ళు కూడా అలా అలాగే బిహేవ్ చేస్తున్నారు వైసీపీ గవర్నమెంట్ మేము ఏం చేసినా రూలింగ్ మాదే నెక్స్ట్ ఎలక్షన్ కూడా మేమే వస్తాము అని అది తర్వాత అది వస్తుందో రాదో తర్వాత వస్తే మంచిదే రాకపోతే వేరే వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు జైలుకి వెళ్ళాలి ఇప్పుడు ఎవరంటే ఇప్పుడు మేము అపోజిషన్గా ఉన్నప్పుడు రూలింగ్లో ఉన్నప్పుడు అపోజిషన్ వాళ్ళని తీసుకెళ్లి జైలు వేస్తున్నారు వాళ్ళ రూలింగ్లోకి వస్తే అపోజిషన్ వీళ్ళు వెళ్తే వాళ్ళ మీద కేసులు వేస్తున్నారు ఇప్పుడు ఇలాగే ఉంది పొలిటికల్ అంతా ఆట మధ్య తిరుగుతున్నాయి ఒకరి మీద ఒకరి కక్షలు తీర్చుకోవడానికి జైలుకి కానీ ఈడీలు అని అదే వేసుకున్నాం కానీ నిజాలు ఏంటంటే మనం మాట్లాడుకోండి వాళ్ళ దగ్గర పక్క ఆధారాలు అయితే ఉన్నాయమ్మా ఈడీ దగ్గర కానివ్వండి సిబిఐ వాళ్ళ దగ్గర కానివ్వండి ఏం లేకుండా మాత్రం వాళ్ళు వచ్చి ముట్టికి అరెస్ట్ చేయరమ్మా అది చాలా పెద్ద డిపార్ట్మెంట్స్ వీళ్ళు కూడా పెద్ద వాళ్ళే కదా రాజకీయ నాయకులు అయినా ఊరుకుంటారమ్మా తీసుకెళ్ళి వేస్తే లోపల వాళ్ళ మీద మళ్ళీ పెద్ద కేసులు అవుతాయి పెద్ద గొడవలు అవుతాయి అందుకని వాళ్ళ దగ్గర అన్ని పక్క ఆధారాలు తీసుకొని అన్ని ఎంక్వైరీలు చేసుకొని అన్ని చూపించే ఎవిడెన్స్ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది కవిత గారిని కూడా అలాగే అరెస్ట్ చేశారు Gracias. అరెస్ట్ చేస్తే ఆ రోజు కేటీఆర్ గారు కూడా చాలా సీరియస్ అయ్యారు వాళ్ళ అన్నయ్య గారు అరెస్ట్ చేస్తున్నారు ఏంటి అది అని లేదు అన్ని చూపించామని చెప్పి వాళ్ళ హస్బెండ్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అరెస్ట్ చేశారు ఆయన కూడా సీరియస్ అయ్యారు కాబట్టి బంజారా హిల్స్ లో కూడా కేటీఆర్ గారి మీద కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు అది అలా చేయకూడదు ఎప్పుడు గా మాట్లాడకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్ద ఆఫీసర్స్ వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళు ఉట్టిగా ఎవరిని పట్టి నన్ను తీసుకెళ్తారా మీ ఈడీ వాళ్ళు కానీ నేను వాళ్ళు కానీ నేనేం చేశాను ప్రజల మనిషిని నా డబ్బులతోనే తిరుగుతున్నాయి కానీ ఏం లేదు అట్లా సిన్సియర్గా ఉండాలి కాలకి మనసుకోవచ్చు ఉండాలి ఉన్నాము ప్రజల డబ్బులు తినకూడదు పాపం వాళ్ళకి ఖర్చు పెట్టాలి అనేది ఉండాలి నిజంగా ప్రజల డబ్బు ప్రజలకే ఖర్చు పెడితే గనక అసలు ప్రజలకు సమస్యలే ఉండవమ్మా కానీ డబ్బులు వేల కోట్లు నొక్కేస్తున్నారు నొక్కేది కాక ఈ లిక్కర్ స్కామ్ అని తీసుకెళ్లి ఢిల్లీలోనే పెట్టేశారు దుకాణం మీరు ఇంత కమ్ముకోండి ఇంత ఇంత మార్జిన్ అని చెప్పేసి కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చి ఇంత అమ్ముకోండి అని చెప్పి కవిత గారు ఇన్వాల్వ్ అయిపోయి మొత్తం సౌత్ ఇండియాకి మెయిన్ హెడ్ ఆవిడేనంట క్వీన్ మహారాణి ఆడపిల్ల ఒక మహిళ అయ్యి లిక్కర్ సెమల్లో ఆవిడ ఒక లేడీ అలా ఉందంటే ఆడపిల్లలకి ఎంత మహిళలకి నిజంగా చాలా సిగ్గుసేయటమ్మా మహిళలు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మేము ఖండిస్తున్నాం మా పార్టీ నుంచి కాబట్టి ఏదేమైనా కూడా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన ఇలాంటి ముందు ముందు జరగకూడదంటే ఎవరు తప్పు చేసినా సరే ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సరే ఈడీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాను నేను సిబిఐ వాళ్ళకి ఒకటే చెప్తున్నాను న్యాయస్థానాలను కూడా కోరుకుంటున్నాను కఠినంగా శిక్షలు వేయండి తప్పకుండా శిక్షలు వేయండి బెయిల్స్ ఇవ్వకండి బెయిల్స్ ఇస్తే బయటకు వచ్చి ఇంకా వేరే వాళ్ళు చేస్తారు ఏముంది మనం చేయొచ్చు బెయిల్ తీసుకొని అనుకుంటారు భయం అనేది ఉండాలి వాళ్ళకి శిక్షలు పడితే వేరే వాళ్ళు భయపడతారు అలాంటి చట్టాలు తీసుకురావాలి భయం ఉండాలి అంటే తప్పకుండా అలాంటి వాళ్ళకి శిక్షలు వేయాలి భూమి భూములు ఒక పక్కన గోల్డ్ మెడలు పవర్ స్టార్స్ స్పెషల్ స్టేటస్ అని చెప్పి ఇలా బ్రాండ్స్ పెట్టి అమ్మేస్తున్నారు ఒకవైపు ప్రజలు అనారోగ్యం ఒకవైపు ఇవన్నీ ఇలా ఉంటే వైసీపీ పెద్దలకి ఇదంతా ఒక సంపాదన అనే ఇది వినిపిస్తుంది ఇదంతా నిజమే అంటారా కదటేనమ్మా ఎదురుకు వేరే నాకు అంతగా ఐడియా లేదు మధ్యాహ్నం మా ఇంట్లో ఎవరు డ్రింక్ చేసేవాళ్ళు నాకు నేమ్స్ కూడా తెలియదు మీరు చెప్తుంటే వింటున్నా ఏవో పేర్లు పెట్టి వైసీపీ గవర్నమెంట్ వచ్చాక కొత్త కొత్తగా నేమ్స్ పెట్టేసి చేస్తున్నారంట ఈ డ్రింక్ అది కానీ ఏదేమైనా అసలు మద్యపానం తీసేస్తామో విడతల వారిగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్ లో రాకముందే ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు చెప్పారమ్మా విడతల వారిగా తీస్తామని చెప్పి విడతల వారిగా తీయకపోగా ఇంకా రేటు పెంచుకుంటూ పోయారు ఇంకా రోజా గారు వీళ్ళంతా ఏం చెప్తారంటే రేటు పెంచితే జనాలు తాగరంట రేటు ఎక్కువైపోయింది కదా అని కూర్చుంటారంట ఎలా కూర్చుంటారమ్మా అలవాటు అయ్యాక దాని బదులు అది బ్యాన్ చేయొచ్చు కదా అదే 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 చెప్పి వచ్చారు అసలు ఆయన రూలింగ్ ఛాన్స్ అని ఎలా ఇచ్చారంటే విడతల వారిగా కొంచెం కొంచెం తీసుకుంటూ వస్తామని చెప్పారు ఆ మాట అన్నప్పుడు మీరు ఆ మాట మీద నిలబడి ఆ మాటకే కట్టుబడి ఉండి ప్రజల పక్షాన మీరు కొంచెం కొంచెం విడతల వారిగా తీసుకుంటా పోవాలి విడతల వారిగా ఇప్పుడు పెంచుకుంటూ వచ్చారని చెప్పుకోవచ్చు ఆ రేట్లు పెంచుకుంటూ పోతూ మందుని ఇంకా పెంచేసి ఆ మద్యపానం మీదనే గవర్నమెంట్ నడుపుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యంగా మనం గమనిస్తే గనక వేల కోట్లు వస్తుంది రెవెన్యూ డిపార్ట్మెంట్కి అసలు లెక్క అదుపు లేకుండా వస్తుంది అంటే వాళ్ళు ఎక్కువ పెరిగిపోతున్నారు చాలా అలా కాకుండా అసలు మద్యపానం నిషేధం చేయాలి ఏదన్నా ప్రజలకి హానికరం అన్నప్పుడు ఏదైనా సరే అమ్మా అది పాన్ కావచ్చు గుట్కా కావచ్చు ఈ మద్యపానం అవ్వచ్చు ఏదైనా సరే డ్రగ్స్ అవ్వచ్చు ఏదైనా అది హానికరం అన్నప్పుడు అసలు మూలాల నుంచి పెకిలి వేయాలి తీసేయాలి అది అంతేగాని దాన్ని ఎంకరేజ్ చేసేసి మనం వేరే బ్రాండ్స్ నేమ్స్ పెట్టేసేసి అమ్ముతుంటే కొనేవాడు కొనుక్కోకుండా ఉంటాడమ్మా ఇప్పుడు ఒక ఆటో వాడు ఉంటాడు ఎగ్జాంపుల్ అమ్మా వాడు ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు అనుకుందాం రోజుకి వెయ్యి రూపాయలు సంపాదిస్తే ఇప్పుడు రెండు వందలు బాటిలో ఒక నాలుగు వందలు చేశాడు అనుకో ఆ నాలుగు వందలు పెట్టేస్తాడు వెయ్యి రూపాయలు నాలుగు వందలు పోతే ఎంత మిగులుతుంది ఫోర్ హండ్రెడ్ పోతే సిక్స్ హండ్రెడ్ మిగులుతుంది ఆరు వందలు మిగులుతాయి ఆరు వందలు ఇంటికి ఏం సరిపోతాయమ్మా రెంట్ చూసుకోవాలి కరెంట్ బిల్లు చూసుకోవాలి చెత్త పన్ను వేశారు జగన్మోహన్ రెడ్డి గారు చెత్త కూడా కట్టుకోవాలి ఇంట్లో పెరకూడాలి పిల్లలకి బుక్స్ అయ్యి చూసుకోవాలి ఫుడ్ వెజిటేబుల్స్ గ్యాస్ అన్నీ కదా బతుకుతారమ్మా ఆరు వందలు రోజుకి అవ్వదు కాబట్టి నేను ఏమంటానంటే ఈ రకరకాలు మీరు పేరు పెట్టి మీరు సంపాదిస్తున్నారు మీ మీ సంపాదన కోసమే మీరు పెట్టుకున్నారు అది ఈ వేల కోట్లు బాగా అయితే సంపాదించేసారు మా వైసీపీ గవర్నమెంట్ ప్రతి ఒక్కళ్ళు కానివ్వండి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానివ్వండి బాగా డబ్బు సంపాదించేశారు ప్రజల డబ్బు చాలా తప్పది అంటే ఇప్పుడు మీరు మీరు అన్నట్టుగానే ఇప్పుడు అంటే సామాన్యులు కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లు స్పాయిల్ చేసి వీళ్ళు ఇంతలా సంపాదించుకొని అంటే ఈ డబ్బంతా ఏం చేసుకుంటారు అంటే ఈ సిస్టమ్ కరెక్టేనా అంటే వీళ్ళని ఎలా శిక్షించాలంటారు తప్పకుండా అండి వీళ్ళ మీద మనం సిబిఐకి మనం కంప్లైంట్ చేయొచ్చు లేదా ఎక్కడెక్కడ కంప్లైంట్ ఇచ్చి వీళ్ళ మీద రైట్ చేయమని చెప్పొచ్చు ఏసీబీలు ఉంటాయి సిబిఐలు ఉంటాయి కదా ఈసీలు అన్నీ చేస్తే తప్పకుండా అందరి దగ్గర బయటకు వస్తుందమ్మా డబ్బు అప్పుడు ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే దగ్గర డబ్బు దొరుకుతుందో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆ ఏరియాలోనే మనం ఆ డబ్బుతో ప్రజలకి బాగోగులు సంక్షేమ పథకాలు అమలుపరచాలి రోడ్లు లేని చోట రోడ్లు వేయాలి హాస్పిటల్ ఏం చోట హాస్పిటల్ కట్టించాలి స్కూల్స్ లేని చోట స్కూల్స్ కట్టించాలి స్కూల్స్ ఉన్న డెవలప్ అయితే మంచి డెవలప్ చేయాలి మంచి డిజిటల్ బ్లాక్ బోర్డ్స్ పెట్టించాలి వాళ్ళకి డిజిటల్ మంచి మంచి టేబుల్స్ పిల్లలకి కూర్చుంటానికి అన్ని ఫ్యాన్స్ పెట్టించాలి వాటరు డ్రింకింగ్ వాటరు వాష్రూమ్స్ అన్నీ కూడా మంచి హై హైఫైల్గా తీసుకొస్తాయి గవర్నమెంట్ స్కూల్స్ ఎంత బాగుంటాయమ్మా ఎంత బాగుంటే కొన్ని చోట్ల వాష్రూమ్స్ ఉండవు కొన్ని చోట్ల డ్రింకింగ్ వాటర్ ఉండదు కొన్ని చోట్ల టేబుల్స్ ఉండవు పిల్లలకి కొన్ని రూమ్స్ పడిపోతూ ఉంటాయి ఎప్పుడు పడిపోతే ఒకసారి రెండు మూడు సార్లు పడిపోయినాయి అంత అయిపోయే వరకు మీకు కళ్ళు కనిపించవా సమ్మర్ టూ మంత్స్ వస్తుంది పిల్లలకి సమ్మర్ అంటే మార్చిలో మరి మొదలు పెడితే జూన్ కల్లా అయిపోతే బిల్డింగ్స్ టక్ టక్క కట్టుకుంటే మనం చేయాలి లేకపోతే ఒక చోట వేరే చోట కట్టాలి ఈ చోట కాకపోతే అలా ఏదైనా చేయాలి కానీ స్కూల్ పాడైపోయి బిల్డింగ్లు పడిపోయే వరకు చూస్తున్నారు ఏదైనా కూడా అదే కాదు ఏ సమస్య వచ్చినా కూడా మనకెందుకే అనుకుంటున్నారు కానీ అంటే ప్రాబ్లం పీక్స్లో వచ్చే వరకు దానికి సొల్యూషన్ ఏది కూడా స్కూల్ అని కాదు ఏదైనా కూడా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఉందాం ఎగ్జాంపుల్ గవర్నమెంట్ హాస్పిటల్ కి వెళ్తే మెడిసిన్స్ మనం ఫ్రీగా ఇవ్వాలా లేదా పూర్ పీపుల్స్ కి గవర్నమెంట్ హాస్పిటల్ ఏం పెట్టారు ప్రభుత్వ హాస్పిటల్ అంటే పేదవాళ్ళు వెళ్తారమ్మా గొప్ప వాళ్ళు ఎలాగో వెళ్ళరు వెళ్ళినప్పుడు వాళ్ళకి హెల్త్ చెక్అప్ చేశాక మందులు కూడా రాసిస్తారు ఇలా వేసుకో అలా వేసుకో వాళ్ళు ఏం చేస్తారు మందులు రాసేసి ఇక్కడ లేవమ్మా మా దగ్గర రాలా స్టాక్ లేకపోతే అయిపోయినాయి అంటారు లేదా రాలేదంటారు అనేసి బయట కొనుక్కోండి అంటారు వీళ్ళు ఎలా కొనుక్కుంటారమ్మా అప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకమ్మా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకోవచ్చు బోర్డు తీసేసి ఇవన్నీ మనం సరి చేసుకోవాలి ఇక్కడ ఎవరైతే నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఉంటారో ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే రోజు ప్రజల మధ్యలోనే ఉండాలి ప్రజల మధ్యలోనే తిరగాలి రోజు ప్రజలతో మాట్లాడాలి అప్పుడే ప్రాబ్లమ్స్ తెలుస్తాయి గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్ట్గా వెళ్ళాలి సడన్గా వెళ్ళాలి రైట్ చేయాలి డైరెక్ట్ వెళ్ళి డాక్టర్లు టైంకి వస్తున్నారు లేదా సిస్టర్స్ వాళ్ళంతా డైరెక్ట్ కరెక్ట్గా వస్తున్నారు లేదా మెడిసిన్స్ కరెక్ట్గా లేవా మెడిసిన్స్ ఎందుకు రావట్లా వస్తే వీళ్ళు అమ్ముకుంటున్నారా ఏంటి వెంట వెంటనే ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలి డాక్టర్స్ డిస్మిస్ చేసేయాలి డాక్టరేట్ పట్టా తీసి పడేయాలి మళ్ళీ వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి కేసు పెట్టాలి ఇలా గనక గట్టిగా గనక చేస్తే గనక ప్రజలు సుఖశాంతులతో ఉంటారు చాలా సంతోషం ఉంటారు అన్నీ బాగుంటాయమ్మా అది అది లేదు అది బాగా లోపించింది అది ప్రజలు కూడా గమనించి ఈ ఎలాగో చంద్రబాబు గారి పరిపాలన చూసి విసిగిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి విసిగిపోయారు ఛాన్స్ అన్నారు వచ్చారు నెత్తి నెక్కారు డబ్బుతో డబ్బు సంపాదించుకున్నారు ఇవన్నీ వద్దు ఒక్కసారి జేడి లక్ష్మణ్ గారిని హండ్రెడ్ పర్సెంట్ నేను మనసారా చెప్తున్నాను నమ్మండి నేను మీ ఛానల్ ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను నమస్కరించి ఐదు కోట్ల ప్రజల్ని కోరుకుంటున్నా జై భారత్ నేషనల్ పార్టీకి నమ్మి ఓటు వేయండి మీ నమ్మకాన్ని మేము ఓము చేయము మీ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాము మీ నమ్మకం తగ్గట్టుగా మేము ఉంటాము మీకు ఏ సమస్య వచ్చినా మేము ఉంటాము అర్ధరాచి వచ్చి తలుపు కొట్టినా మా ఎమ్మెల్యేలు మీకు సపోర్ట్గా ఉంటాము ఎందుకంటే మీ మీరు వేస్తేనే మేము గెలిచాము కాబట్టి మేము మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాము మీకు కన్నీళ్ళు మేము తుడుస్తాము ఏ బాధలు లేకుండా మేము చూసుకుంటాము మా గుర్తు టార్చ్ గుర్తమ్మ తప్పకుండా టార్చ్ గుర్తుకి ప్రతి ఒక్కరు ఓటేసి అఖండ విజయం చేకూర్చాలని నేను మనసృప్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ గారు థ్యాంక్ యూ అమ్మ